సాక్షాత్తు నువ్వు ఆ కూటమిలో ఉన్నావు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నీ కళ్ళ ఎదుటి తప్పు చేసినాడు తప్పు అని నీకే కాదు సామాన్యునికి ఆరైన పిల్లని కూడా కనిపిస్తా ఉంది నీతో సహా మరి నీ కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నప్పుడు కళ్ళ ఎదుటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తగ్గిస్తూ వెంకటేశ్వర స్వామి లడ్డు విశిష్టతను తగ్గిస్తూ కావాలని దుర్బుద్ధితో రాజకీయాలతో లబ్ధి పొంది రాజకీయ రాజకీయ లబ్ధి పొందేందుకు ఇన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తుల మనసుల్లో ఒక అనుమానం క్రియేట్ చేయడం దానివల్ల అపవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానానికి తిరుమల తిరుపతి లడ్డు విశిష్టతకు తగ్గిస్తూ జరిగినప్పుడు అందులో నువ్వు కూడా భాగమై నువ్వు కూడా అది అబద్ధం అని తెలిసి నువ్వు కూడా అబద్ధానికి లెక్కలు కట్టి నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు ఎక్కడ సమా సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నా కరెక్టేనా మనం చేసేది ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం ఎత్తిచూపలేకపోతే ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం పెడితే అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు ధర్మం తప్పు చేయలేదు కాబట్టే గట్టిగా ఇవన్నీ ఆధారాలతో సహా చూపిస్తా ఉన్నారు నేను చెప్పినట్టు కాదు చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు స్వయంగా వాళ్ళ టీటీడీ ఈవో మాట్లాడిన మాటలే ప్లే చేస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానంలో దశాబ్దాలుగా ఉన్న ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఆ ప్రాక్టీస్ ను చూపించాము ఒక రోబస్ట్ ప్రక్రియ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది అన్నది మనం గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి మన లడ్డు విశిష్టతను మనం గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి మనంతటి మనమే మన గుడిని మన స్వామి వారిని మన లడ్డు విశిష్టతను మనమే తగ్గించుకుంటూ మనమే మాట్లాడడం ఒకవైపున మాటలన్నీ మాట్లాడుతూ మనమే సనాతన ధర్మం అనడం ఏ రకంగా ధర్మం అది సుప్రీంకోర్టు ఇంత ఆక్షేపణ చేసిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తాను వేసిన సిట్టును కూడా రద్దు చేసిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తప్పు చేశాడు అనేది రుజువతా ఉంది కనిపిస్తూ ఉంది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులోనే కనిపిస్తూ ఉంది వాళ్ళు ఇచ్చిన స్టేట్ వాళ్ళు ఇచ్చిన కమెంట్స్లోనే లోనే కనిపిస్తూ ఉంది వాళ్ళు రద్దు చేసిన సిట్ లోనే కనిపిస్తా ఉంది మరి ఇంతగా కనిపిస్తా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పని పనేముంది చేయాల్సిన పని ఏమిటి ఒక అబద్ధాన్ని మళ్ళీ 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 ఇంకా పెద్ద అబద్ధాలతో దాని అబద్ధాన్ని రుజువు చేయడం కోసం ఇంకా ఎక్కువ అబద్ధాలు చెబుతూ కలియుగ దైవం అంటారు వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామి విషయంగా ఎవరైనా ఆడుకుంటే మాత్రం మామూలుగా ఉండదు వారికి జరగబోయే వారి పాపం అనేది పండి వారికి జరగబోయే నష్టం తెలిసి తెలిసి వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటా ఉన్నారు

టీటీడీలో ఈ మాదిరిగా శాంపుల్స్ కలెక్షన్ అనేది ప్రతి ట్యాంకర్ కు చేస్తా ఉన్న ప్రక్రియ దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నప్పుడు అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి సిట్టు అవసరం లేదు బిట్టు అవసరం లేదు ఇంకోటి అవసరం లేదు కంటి కంటి క్లియర్ కట్ గా కనపడతా ఉంది అసలు ఏమి జరగలేదని ఏమి జరగకపోయినా ఏదో జరిగింది అని చెప్పి వీళ్ళందరూ ఏదో దాన్ని ఏదో చూపించే ప్రయత్నం వీళ్ళు ఏదో చేసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు అలా ఏమీ జరగలేదు అని చెప్పే కార్యక్రమం ఇవంతా కలిసికట్టుగా ఇవే చూసి ఇవే మాట్లాడి ఇవే ఇవే చూసి ఇవే చెప్పాలి అంతే కదా జరగాల్సిందే ఏమి జరగకపోయినా కానీ జరిగింది అని ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టించి దాన్ని అబద్ధం జరిగింది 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 అని చెప్పి దాన్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అది ఏం జరిగింది ఏం జరగలేదు అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా ఆధారాలన్నీ అన్నీ ఒకటి ఒకటి ఆధారాలు ఆధారాలన్నీ కూడా చూపిస్తా ఉన్నారు చూపి చూపించడం జరిగింది ఇవన్నీ చూస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉన్నాయి ఇంట్లో ఏం చేస్తారు వచ్చి ఎవరైనా కానీ వచ్చి ఏ అధికారులైనా వచ్చి ఏం చేస్తారు అంటిల్ అన్ని రాజకీయ స్వార్థం కోసం ఇలా వీళ్ళు కూడా ఒక తప్పుడు రిపోర్ట్ తయారు చేసి ఒక తప్పుడు ప్రచారం చేసి దానివల్ల ఏమవుతుంది వెంకటేశ్వర స్వామి కోపం ఇలా వీళ్ళ మీద కూడా